కూడా హ్యాపీ క్రిస్మస్ ఎందుకంటే ఇది ఒక సంతోషకరమైన వార్త ఇది ఒక శుభ వార్త ప్రజలందరికీ అంటున్నారు ఈ రోజు నా స్వరము వింటున్న ప్రతి ఒక్కరికి కూడా ఒక సంతోషకరమైన వార్త క్రిస్మస్ తీసుకొని వచ్చిందంట అనేక దశాబ్దాలుగా ఎన్నో మన దేశంలో లోకంలో ఎన్నో ప్రార్థనలు చేశారు మన దగ్గర కూడా మనందరికీ తెలిసిన ఉపనిషత్తులోంచి అసతోమ సద్గమయ్య తమసోమా జ్యోతిర్గమయ్యో అమృతంగమయ్య మాకు అని ఉపనిషత్తుల్లో భారతీయ వేద పండితులు అనేక సంవత్సరాలు ప్రార్థన చేశారు లోకమంత్రి కూడా వెలుగు కావాలని ప్రార్థన చేసింది ఆ ప్రార్థనకు జవాబు ఆయన వచ్చి అంటాడు సత్యంలోకి నడిపించడానికి నేను వచ్చాను ఏ మార్గం అయితే ఆ మార్గాన్ని చూపించడానికి వచ్చాను పరలోకానికి మార్గాన్ని నేనే అని చెప్పాడు నిత్యం నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను చెప్పండి ఎప్పుడైతే అసత్యము బయటికి వచ్చిందో ఎప్పుడైతే సత్యము వింటారో అక్కడ స్వాతంత్రం ఉంటుంది ఇక్కడ వీరందరూ ఇంత సంతోషంగా స్వాతంత్రంగా ఎందుకున్నారంటే మీరు సత్యాన్ని ఎరిగి ఉన్నారు మేము ఈ లోకము ఏంటి అని తెలియక ఆ ఆలోచనలతో డిప్రెషన్ లోకి వెళ్ళిపోయి చనిపోదాం అనుకున్న నాకు పరలోకపు తండ్రి ఈ సర్వ సత్యాన్ని తెలిచినప్పుడు నిత్య జీవము కట్టు వారస్సురాలుగా నన్ను చేశారు అరి లూయ ఈ రోజు నా మాట వెంటున్న ఎవరైనా సరే నాకు సత్యము తెలుసుకోవాలని ఉంది నా జీవితంలో ఆ స్వాతంత్రము కావాలి నాకు పరలోకానికి మార్గము తెలియాలి అలే లూయ ఈ రోజు స్వాతంత్ర్యము దేశ ఎవరైనా సరే నా విన్నవారు ప్రశ్న ఉన్నా ఏ గురించి తెలుసుకోవాలి నీ సంతోషం ఏంటి నీ స్వాతంత్రం ఏంటి అది నాకు కావాలి అన్నవారు దయచేసి స్టేజ్ పక్కన నా కుడి వైపుకి రావాలని కోరుకుంటాను ఏ స్వాతంత్రము ఏ సత్యం అయితే మేము పొందుకున్నామో అదే సత్యములో మీరు కూడా నడుచుదురు ఎంత ఎంతమంది అయితే క్రీస్తులు స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారు వారి హృదయంలో ఈ రోజు ఒక విత్తనము నాటినందుకు నామములో నందుకు నామములో ఇక్కడ ఉన్న వారందరూ రక్షించబడుతున్నారు